Hi friends, welcome to my channel. మీనా మీద కోపంతో ప్రభావతి దగ్గర డబ్బులు కొట్టేసింది శివ అని అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన బాలు, ఇప్పటి వరకు కూడా శివ చేసిన దొంగతనాన్ని ఎవ్వరికీ చెప్పకుండా తనలోనే దాచిపెట్టుకున్న బాలు ఇంత సడన్గా అందరి ముందు ఎందుకు బయటపెట్టాడు, ఏం జరిగింది అనేది ఈ ట్విస్ట్లో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మధ్యలో అయితే అదిరిపోయే ట్విస్ట్ అయితే ఉంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, నేను ట్రిప్కి వెళ్ళొస్తాను మీనా అని అంటూ ఉంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానండి అని మీనా అయితే చెప్తుంది. సరే మీనా వెళ్ళిరా అంటూ బాలు అయితే చెప్తాడు. తర్వాత మీనా అయితే తన పుట్టింటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివ పుట్టినరోజు అవడంతో ఇక మీనా అయితే శివకి పుట్టినరోజు విషెస్ అయితే చెప్తుంది. అప్పుడే ఇక పార్వతి అయితే వీడు పుట్టినరోజు సందర్భంగా గుడిలో ప్రసాదం పంచుదామని అనుకున్నానమ్మా, దాన్ని మీ చేతుల మీదుగా అల్లుడు గారి చేతుల మీదుగా పంచుదామనుకున్నాను. మీ ఇద్దరికి కలిపే వీడిని ఫోన్ చేయమంటే వీడు అస్సలు కూడా ఫోన్ చేయలేదు. అల్లుడు గారు రావడం వీడికి ఇష్టం లేదమ్మా అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, ఏంట్రా ఇక మీ బావ మీద నీకు కోపం పోదా? అసలు నువ్వేం చేశావో తెలీదు, ఆయన నిన్ను ఎందుకు కొట్టారో కూడా తెలీదు, ఇద్దరు మధ్య ఏం జరిగిందో ఇద్దరు కూడా చెప్పడం లేదు, మాకెలా తెలుస్తుంది ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అని? అయినా మీ బావ బామర్దుల మధ్య ఇంకా ఎన్ని రోజులురా ఈ కోపతాపాలు? మీ బావకి ఫోన్ చేసి నువ్వు రమ్మని చెప్పు అని అంటూ ఉంటుంది మీనా. అవునరా, ఇంకెన్ని రోజులని బావ మీద ఇలా కోపంగా ఉంటావో? బావ మనకి ఇంటికి పెద్ద, మీ నాన్న లాంటి తర్వాత మీ నాన్న లాంటి వాడే. అలాంటి బావ మీద నువ్వంత కోపాన్ని తెచ్చుకోకూడదు. అల్లుడు గారికి కోపం ఊరికినే రాదు, తనకి ఇష్టం లేని పనులు చేస్తేనే వచ్చింది. నువ్వు గుణాగాడితో చేరి చదువు మానేసి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావని, రౌడీలా తయారవుతున్నావని చాలా బాధతో అలా అనుంటాడు. అంతే తప్ప వేరే ఏమీ లేదు. మీ బావకి నువ్విష్టమే అని పార్వతి మీనా కూడా చెప్తూ ఉంటారు. ఏమైనా సరే నేను మాత్రం అస్సలు కూడా ఒప్పుకోనమ్మా అని అంటూ ఉంటాడు. అక్క నువ్వు వచ్చి దేవుడి దగ్గర ప్రసాదం పంచుదు గాని సాయంత్రం రా అని అంటూ ఉంటాడు. శివ అయితే అప్పుడే, రే నువ్వు వద్దంటే మా ఆయన రావడం మానేస్తారనుకుంటున్నావా? మా ఆయన్ని కూడా నేను ఖచ్చితంగా తీసుకొస్తాను, ఇద్దరం కలిసే మేము గుడిలో ప్రసాదం అయితే పంచుతాము అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని పార్వతి అయితే, అవునమ్మా వీడేదో చిన్నాడు అలా మాట్లాడతాడు, అల్లుడు గారిని అలాంటివేవి కూడా మనసులో పెట్టుకోవద్దని చెప్పు అని అంటూ ఉంటుంది.
పార్వతి అయితే సరేనమ్మా, అయినా ట్రిప్ నుంచి ఇంటికి వచ్చే టైం అయింది, నేను వెళ్ళి చెప్తాను అని అంటూ ఉంటుంది మీనా. మీనా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత బాలు అయితే ఇక ట్రిప్కి అయితే వెళ్తాడు. అలా ట్రిప్కి వెళ్ళిన తర్వాత వాళ్ళని డ్రాప్ చేసేస్తాడు వాళ్ళ ఇంటికాడైతే. అలా వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత బాలు తిరిగి వచ్చేస్తూ ఉంటాడు. కొంచెం దూరం దూరం అయితే వస్తాడు. కొంచెం దూరం వచ్చేసరికి వాళ్ళు కార్లో ఏదో బ్యాగ్ అయితే మర్చిపోతారు. మర్చిపోవడంతో అది చూసి బాలు అయితే అయ్యో వీళ్ళు బ్యాగ్ మర్చిపోయినట్టున్నారే కార్లో, వాళ్ళ బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేస్తాను అని వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇక గుణ అలాగే శివ, గుణ రౌడీలు అందరూ కూడా ఆ ఇంటి దగ్గరికైతే వస్తారు. వాళ్ళు గుణాకి ఏదో బాకీ ఉండి కట్టకుండా ఎగ్గొడుతున్నారని గుణ అయితే వాళ్ళ ఇంటికి వచ్చి నానా గొడవ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళైతే అలా గొడవ చేస్తూ ఇంట్లో ఉన్న సామాన్లు ఎత్తుకుపోతామని చెప్పి గుణ అయితే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఉండగా అలాగే శివ కూడా అడుగుతూ ఉంటాడు, మీరు ఇలా వడ్డీ కట్టడం మానేస్తే ఇలాగే ఉంటుంది మా రియాక్షను, అసలు ఏమనుకుంటున్నారు మీరు అని శివ కూడా వాళ్ళని దబాయిస్తూ అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నా, షాపు సరిగ్గా రన్ అవడం లేదు, వేరే షాపు వేరే చోట తీసుకున్నాము, కొంచెం దానికి పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది, కాబట్టి ఒక్క నెల రోజులు ఆగితే ఖచ్చితంగా మేము డబ్బులు కట్టేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే గుణ అయితే మీ ఆవిడ మెడలో బంగారపు పుస్తెల తాడుంది కదా, అది తీసివ్వు అని అంటూ ఉంటాడు గుణ. ఏ శివ, ఆ తాడు లాగే ముందు అని అంటూ శివాని రెచ్చగొడతాడు. అప్పుడే ఇక శివ అయితే అలా చూస్తూ ఇక ఉండిపోతాడు. ఏంటి శివ, వాళ్ళు మనకేమన్నా మంచి చేశారా? మనం వాళ్ళ తాడు లాగేయడానికి ఆలోచించడానికి లాగు, మనం చేసేది మంచి పనేలే అని గుణ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శివ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి రేయ్ ఆగరా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుని చూసి గుణ శివ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శివాని వచ్చి బాలు అయితే చంప పగలగొడతాడు. నీకు అక్క చెల్లెళ్ళున్నారు కదా, ఒక ఆడపిల్ల మెడలో వాడు పుస్తెల తాడు తెంపేయమంటే తెంపేస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనారా? వాడు చెప్పింది చేయడానికి నువ్వు వాడి దగ్గర ఒక పనివాళ్లాగా ఒక కుక్కలాగా పనిచేస్తున్నావా? ఛీ, ఇక నీకు ఇంతకన్నా బ్రతుకు దొరకలేదా? దొరకడానికి బ్రతకడానికి మీ అమ్మ కష్టపడి పువ్వులమ్మి మిమ్మల్ని చదివించింది, ఎంతో నిజాయితీగా బతుకుతుంది. కానీ నువ్వు ఇలాంటి వెధవలతో చేరి ఎంత నీచానికి ఒడిగడుతున్నావో నీకు తెలుస్తుందా? ఒక ఆడపిల్ల మెడలో వీడు పుస్తెల తాడు తెంపేమంటే తెంపేస్తున్నావే, అదే నీ అక్క మెడలో తెంపేమంటే అలాగే తెంపేస్తావా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక ఏమీ సమాధానం చెప్పలేకపోతాడు. శివ అయితే ఇది మా బిజినెస్, మా బిజినెస్లో నువ్వు కథలు కలగజేసుకోకు అని అంటూ ఉంటాడు గుణ. అలా కలగజేసుకోకు అని అనేసరికి నువ్వు బిజినెస్ చేయడం చేస్తున్నట్టు లేదో ఇక్కడ రౌడీయిజం చేస్తున్నావు. అమాయకుల మీద నువ్వు ఇలా దౌర్జన్యం చేస్తూ ఇలాంటి వెధవల్ని పెట్టుకొని వీళ్ళు సపోర్ట్ చేసి నువ్వు కూడా వీళ్ళ పట్ల ఇలా రాక్షసంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ఇక మాత్రం నేను ఊరుకోను. నడు, నిన్ను పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను. ఒకసారి అరెస్ట్ చేయించాను, నీకు సరిపోలేదు. వీళ్ళ చేత కేసు వేయించి వీళ్ళని వడ్డీ కట్టడం లేదని వేధిస్తున్నావని నిన్ను ఈ శివగాణ్ణి, నీతో వచ్చిన ఈ చెంచాగాళ్ళని కూడా అరెస్ట్ చేయిస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటలకి అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు గుణ అయితే. వీడు అన్నంత పని చేస్తాడు, వీడిని రెచ్చగొట్టే కన్నా సైలెంట్గా వెళ్ళిపోవడం కరెక్టు అని అనుకుంటూ గుణ అయితే అప్పుడే ఇక అంటూ ఉంటాడు, నువ్వు ఇచ్చిన టైంకి నాకు వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఈసారి నిన్ను ఆగేదే లేదు అని గుణ అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక శివతో గుణ అయితే అంటూ ఉంటాడు, ఏంటి శివ, మీ బావ అలా మాట్లాడుతుంటే నువ్వు మే అసలు మౌనంగా ఉన్నావేంటి శివని అడుగుతూ ఉంటాడు. ఇక గుణ అయితే అలా గుణ శివని అడగంగానే అప్పుడే ఇక శివ అయితే మనం చేసిన పని కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది గుణ. ఆడపిల్ల మెడలో పుస్తల తాడు లాక్కోవడం కరెక్ట్ కాదేమో. మనం చేసే బిజినెస్ వాళ్ళు డబ్బులు కట్టకపోవడం కూడా వాళ్ళ తప్పే. వాళ్ళ భర్త చేసిన దానికి భార్యని నువ్వు అలా శిక్షించడం మాత్రం నాకు తప్పుగానే అనిపించింది. కానీ నువ్వు చెప్పావని నేను దగ్గరికి వెళ్ళాను అని అంటూ గుణాకి వ్యతిరేకంగా శివ అయితే సమాధానం చెప్తాడు. అప్పుడే ఇక అది విని గుణ అయితే వీడేంటి నాకు వ్యతిరేకంగా సమాధానం చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. గుణ అనుకుంటూ వీడిని ఎలాగైనా సరే మళ్ళీ నా వైపుకి తిప్పించుకోవాలి. నేను పుస్తెల తాడు తెంపేమనగానే వాడు తెంపేయడానికి వెళ్తే వాడికి కూడా ఇష్టమేమో అనుకున్నాను, కానీ వాడికి ఇష్టం లేకుండానే పని చేయబోయాడని ఇప్పుడే అర్థమైంది. వీడి దగ్గర నిన్ను కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే వీడు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అని గుణ మనసులో అనుకుంటూ ఉంటాడు. తరువాత ఇక బాలు అయితే ఇలాంటి వెధవల దగ్గర డబ్బులు తీసుకోకూడదండి, ఇలాంటి వెధవలకి సెంటిమెంట్స్ ఉండవు అని అంటూ ఉంటాడు బాలు. చాలా thanks అండి, సమయానికి వచ్చి వాళ్ళని బయటికి వెళ్ళిపోయేలా చేశారు అని ఆవిడైతే నిజంగా ఒక అన్నయ్యలాగా వచ్చి నన్ను కాపాడారు అని అంటూ ఉంటుంది. చూడమ్మా, ఇలాంటి వెధవల దగ్గర మనం బాకీ చేస్తే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి వీలైనంత తొందరగా మీ బాకీ అతనికి కట్టేసి అతని నుంచి విముక్తి పొందండి మీరు అని అంటూ ఉంటే బిజినెస్లో నష్టాలు వచ్చి ఈ మధ్య కొంచెం కొంచెం కోలుకుంటున్నామన్నయ్య, కట్టేద్దామని అనుకున్నాము, కానీ దేనికో సరుక్కి డబ్బులు కట్టాలంటే అలా ఇచ్చేసాము అని అంటూ ఉంటుంది ఆమె అయితే. ఇక ఆమె అన్న మాటకి అప్పుడే ఇక లేదు, ఈసారి గుణకి బాకీ మొత్తం కూడా తీర్చేస్తాను, మేము తిండి తినకపోయినా పర్వాలేదు కానీ ఇలాంటి వెధవల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు అని అతనైతే అంటూ ఉంటాడు. నువ్వు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు బాబు అని అంటూ ఉంటే, మీ బ్యాగు కారులో మర్చిపోయారండి, మీరు కారులో బ్యాగు మర్చిపోవడమే కరెక్ట్ అయ్యింది, అందుకని మళ్ళీ నేను తిరిగి వచ్చాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక బాలు మాటలకి వాళ్ళైతే చాలా ఆనందపడుతూ సంతోషపడుతూ అయితే ఉంటారు.
బాలుకి మీనా అయితే ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారండి, ఇంకా భోజనానికి
రాలేదు అని అడుగుతూ ఉంటుంది. వచ్చేస్తున్నాను మీనా అని బాలు అయితే ఇక ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, ఏమండి ఈరోజు మన శివ పుట్టినరోజు అండి అని అంటూ ఉంటుంది. అవునా, అయితే నాకు తెలియదే అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. మా అమ్మ శివ పుట్టినరోజు సందర్భంగా గుడిలో ప్రసాదం పంచుతుంది, మన చేతుల మీదుగా ఇవ్వాలని అంటుంది, మీరు కూడా గుడికి వస్తే మన ఇద్దరం కూడా వెళ్దాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే అప్పటికే శివ గురించి గొడవకు పెట్టుకొని వచ్చిన బాలు ఇక ఈ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక కోపంతో రగిలిపోతూ అప్పుడే ఇక అంటూ ఉంటాడు బాలు అయితే, ఏమీ అవసరం లేదు, అసలు ఆ శివ నాకు ఇంత కూడా మర్యాద ఇవ్వడం లేదు, నోటికొచ్చినట్లు వాడు మాట్లాడుతున్నాడు, నాకు మర్యాద లేని చోట నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు బాలు. అదేంటండి అలా మాట్లాడతారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. మరి ఇంకెలా మాట్లాడాలి, అసలు శివ నాకేమన్నా మర్యాద ఇస్తాడా, నువ్వే చెప్పు. ఇప్పుడు కూడా మీ అమ్మ రమ్మందని నన్ను పిలుస్తున్నావు తప్ప నేను వస్తే వాడు మాత్రం అస్సలు కూడా ఇష్టపడడు. ఒకవేళ వాడు అక్కడుంటే నన్ను చూసి వెనక్కి కూడా వెళ్ళిపోతాడు. నన్ను చూస్తుంటేనే వాడికి అసహ్యం కలుగుతుంది. వాడు తప్పు చేసి ఏదో నేను తప్పు చేసినట్టు నా మీద నిందలు వేస్తున్నాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక ఆ మాట విని, అది కాదండి, మీరు వాణ్ణి అపార్థం చేసుకున్నారు, మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఒకసారి రండి, ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న కోపాలన్నీ కూడా పోతాయి అని మీనా అయితే అంటూ ఉంటుంది. చూడు మీనా, నేను రాను, నువ్వు కూడా వెళ్ళొద్దు, భర్తకి మర్యాద లేని చోట భార్య వెళ్ళిన అనవసరం అని అంటూ ఉంటుంది ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఆ మాట విని, అది కాదండి, నేను వస్తానని మా అమ్మ సుమతి ఎదురు చూస్తుంటారు అని అంటూ ఉంటే, నీ ఇష్టం మీనా, నేను చెప్పేది నేను చెప్పాను అని బాలు అయితే మీనాతో చెప్పేస్తాడు. తర్వాత ఇక మీనా అయితే పార్వతికి ఫోన్ చేస్తుంది. నాకు రావడం కుదరడం లేదమ్మా, నాకు అర్జెంటుగా పని తగిలింది, అందుకని నేను ఇప్పుడు రాలేను, ఏమీ అనుకోకమ్మా అని అంటూ ఉంటుంది మీనా. అక్క నువ్వు రాకపోతే ఎలా అక్క, నువ్వు రావాలి, నువ్వు లేకపోతే నేను ఇక అసలు ఇక్కడ ఉండను కూడా ఉండను, నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు శివ. నాకు తెలుసక్క, మీ ఆయన నిన్ను ఇక్కడికి రానివ్వడం లేదు కదా అని శివ అయితే అంటూ ఉంటాడు. రే మీ ఇద్దరి మధ్య ఎందుకురా ఇంత కోపతాపాలు అని అంటూ ఉంటుంది మీనా. లేదక్క, నువ్వు నా గురించి రావాలి, నువ్వు వస్తున్నావు, లేకపోతే పైలోకాలున్న నాన్న కూడా కోపగిస్తాడు నీ మీద అని ఏదేదో మాట్లాడతాడు శివ. ఇక అటు పుట్టింటికి వెళ్ళాలని ఆత్రంతో ఇక బాలు చెప్పింది కూడా వినకుండా మీనా అయితే ప్రసాదం పంచడానికైతే వెళ్ళిపోతుంది. మీనా రావడం చూసి శివ, సుమతి, పార్వతి అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటారు. నాకు తెలుసక్క నువ్వు నా గురించి వస్తావని అని అంటూ ఉంటాడు శివ అయితే. తర్వాత బాలు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాక అప్పుడే ఇక సత్యంతో అడుగుతూ ఉంటాడు, మీనా ఎక్కడికి వెళ్ళింది నాన్న అని. మీనా ఏదో గుడికి వెళ్ళొస్తానని వెళ్ళిందిరా అని అనగానే, అంటే మీనాకి నేను ఎంత అర్థమయ్యేలా చెప్పినా కూడా తను వినిపించుకోకుండా తన పుట్టిన తమ్ముడు పుట్టినరోజని వెళ్ళిపోయిందనమాట అని కోపంగా గుడి దగ్గరికైతే బాలు వెళ్తాడు. అప్పుడే ఇక ప్రసాదం పంచుతూ ఉంటుంది మీనా. శివతో ఎంతో ఆనందపడుతూ నవ్వుతూ కూడా అప్పుడే లైన్లో నుంచొని ప్రసాదాన్ని తీసుకుంటాడు బాలు. ఇక ప్రసాదం బాలు తీసుకున్నాడని తెలుసుకొని మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను, అయినా సరే నువ్వు వచ్చావు అంటే నాకు ఇక్కడ గౌరవం లేకపోయినా సరే, మీ తమ్ముడు నన్ను ఎన్ని మాటలు అంటున్నా సరే నువ్వు మాత్రం మీ తమ్ముడితో సంతోషంగానే ఉంటావన్నమాట. ఇక నాకు విలువనిచ్చిందేముంది నువ్వు అని అడిగేస్తాడు అక్కడే. అప్పుడే ఇక మీనా అయితే అది కాదండి అని అంటూ ఉంటుంది. ఇక చాలు, నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని బాలు కోపంగా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత మీనా కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడని తన వెనకాలే వచ్చేస్తుంది. ఇక బాలు అయితే మీనాని కారు ఎక్కించుకోకుండానే వెళ్ళిపోతాడు. అప్పుడే పార్వతి అయితే అల్లుడు గారికి కోపం వచ్చినట్టుందమ్మా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, ఆయనకి కోపం వచ్చింది అని అనుకుంటూ ఇంటికైతే వెళ్తుంది. బాలు సరాసరి బార్కైతే వెళ్తాడు. ఇక ఫుల్గా అయితే తాగేస్తాడు. తాగేసిన తర్వాత ఇక బాలు గురించి మీనా ఇంటికాడ ఎదురు చూస్తూ ఉంటుంది. మీనా అలాగా బాధపడుతూ ఇంటికి వెళ్ళిందని పార్వతి అయితే సుమతిని తీసుకొని సత్యం ఇంటికైతే వస్తుంది. అలా వచ్చిన తర్వాత, అమ్మ మీనా ఏంటమ్మా ఫోన్ కూడా ఎత్తలేదు, అల్లుడు గారు లేరా అని అడుగుతూ ఉంటే, లేరమ్మా, ఆ రోజు గుడికి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇంటికి రాలేదు, ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ఫుల్గా తాగేసి బాలు అయితే ఇంటికి వస్తాడు.
ఫుల్గా తాగేసి ఇంటికి వచ్చిన బాలుని చూసి పార్వతి అలాగే మీనా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక బాలు అయితే ఏంటి మీరొచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే ఏంట్రా ఇది, ఎందుకు తాగొచ్చావు? అవును ఈ టైంలో ఈవిడ గారు ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటండి ఇది, అసలు ఏమనుకుంటున్నారు? మీ మధ్య ఏదో జరగరాంది జరిగినట్టు మీరు ఎందుకు శివ మీద అంత కోపాన్ని పెంచుకున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అసలు ఏంటి మీనా నీ ఉద్దేశం? నా మాట అంటే నీకు గౌరవం లేదా? నా మాట అంటే నీకు లెక్క లేదా? ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే మీనాని. అసలు మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియాలి. ఈరోజు మీరు ఇంతలా తాగొచ్చి మీ మనసు బాధపడేంత ఏం చేశాడు నా తమ్ముడు, నిజం చెప్పండి అని మీనా అయితే బాలుని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే ఏం చేశాడా, మా అమ్మ దగ్గర లక్ష రూపాయలు కొట్టేశాడు అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నారు బాబు మీరు, మీ అమ్మగారి దగ్గర లక్ష రూపాయలు కొట్టేయడం ఏంటి అని అంటూ ఉంటే ఇదిగో చూడు అని మీనాకి వీడియోని చూపిస్తాడు. అది చూసి ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయాన్ని బయట పెడితే ఎక్కడ మా అమ్మ నిన్ను ఇక టార్చర్ పెడుతుందని, మీ అమ్మ బాధపడుతుందని నాలోనే దాచుకున్నాను. మీ తమ్ముడు చేసిన నిర్వాహకం చూడు. ఆ రోజు మా అమ్మని బండి మీద గుణాతో వచ్చి గుణాగాడు ఇద్దరూ కూడా మా అమ్మ దగ్గర లక్ష రూపాయలు కొట్టేశాడు. మరి దాని గురించే కదా మా అమ్మని ఆ సేటు జైల్లో పెట్టినట్టు బంధించాడు అని అంటూ నిలదీస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే అది విని ప్రభావతి అయితే ఏంట్రా నువ్వు చెప్పేది, నా దగ్గర లక్ష రూపాయలు కొట్టేసింది వీళ్ళ తమ్ముడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఛీ, ఎలాంటి కొడుకుని కన్నావమ్మా, ఇలా దొంగతనాలు చేస్తూ రౌడీజం చేయమని నీ కొడుకుని కన్నావా? అలాంటి కొడుకుని కన్నా ఒకటే కనకపోయినా ఒకటే. ఏంటే మీనా, నీ తమ్ముడు ఇంత గొప్పవాడా? మీ పుట్టింటి వాళ్ళని ఏదన్నా అంటే ఏదేదో అనేస్తావు కదా, మరి ఇప్పుడు మాట్లాడు నీ తమ్ముడు చేసిన నిర్వాహకం. రే బాలు, మీ అన్నయ్య ఇంట్లో నీ భార్య నగలు దొంగతనం చేశాడు అని ఆ రోజు నుంచి మీ అన్నయ్యని నోటికొచ్చినట్లు మాట్లాడావు కదరా, మరి మీ బామర్ది చేసిన పనిని ఎందుకు నువ్వు బయట పెట్టలేదు? అంటే మీ అన్నయ్య పరువు తీయాలి, మీ అత్తగారింటి పరువు మాత్రం పోకూడదా అని నిలదీస్తూ ఉంటుంది.
ప్రభావతి, అవునత్తయ్య, మీనా నగల్ని అమ్మేశాడని మనోజ్ని ఎంత టార్చర్ పెట్టాడో, దానివల్ల ఇంట్లో ఎంత పెద్ద గొడవలు జరిగాయి. ఇప్పుడు వాళ్ళ బామర్ది చేసింది మాత్రం కప్పిపుచ్చుకున్నాడు అని రోహిణికి కూడా అవకాశం దొరికింది కదా అని మాట్లాడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి మీనా విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.